Hi friends, welcome to my channel Hariprasad హరివిల్లు. ఒక మంచి శుభవార్తతో మీ ముందుకు వచ్చానండి. వాళ్ళు చూస్తే మీకు అర్థమైపోతుంది ఏంటనేది. అంటే ముఖ్యంగా న్యాచురల్ లవర్స్కి శుభవార్త అని చెప్పాలి. ఇది పార్వతీపురం మన్యం జిల్లాలోని మా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ మండలంలో దిగువ మండ అనే గ్రామంలో ఈ స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూశారు కదా, చిరుధాన్యాల ఉత్పత్తుల కేంద్రం. ఇక్కడ అన్నీ కూడా 100% న్యాచురల్ ఫుడ్సే దొరుకుతాయండి మనకి. దాంతోపాటు ఇదిగోండి మన ప్రియమైన మొక్కలు, ఈ మొక్కలతో పాటు అన్ని రకాల చిరుధాన్యాల అలాగే పౌడర్స్ అన్నీ కూడా లభిస్తాయండి. ఒకటి కాదండి, చాలా ఎక్కువ. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథి వచ్చారండి. ఆ ముఖ్య అతిథి గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఆమె డిఆర్డిఏ పీడీ గారండి. పార్వతీపురం మన్యం జిల్లా డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ అయిన సుధారాణి గారిని అక్కడ శాంతి గారు అంటే ఈ స్టాల్ ఓనర్ అనమాట. ఆవిడ చాలా చాలా ఎమికబుల్గా చాలా చక్కగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. మీకు ఎన్నో వీడియోస్ చేశానండి. ఆమె సాదరంగా పుష్పగుచ్చం ఇచ్చి వారికి స్వాగతం పలికారు. ఇది మండగ్రామం అండి. మండగ్రామంలో ఈ స్టాల్ని ఇప్పుడు ఆవిడ ప్రారంభిస్తారు మనకి. మండగ్రామంలో గిరిజన మహిళ శాంతి గారి యొక్క ఈ సేద్యం ఏదైతే ఉందో దాన్ని చూసి ఇంప్రెస్ అయ్యి ఆమె తాలూకా కార్యక్రమాలు, ఆమె ప్రొడక్ట్స్ అన్నీ కూడా చూసి డిఆర్డిఏ తరపున వారికి 1 లక్ష రూపాయలు లోన్ కూడా ఇప్పిస్తూ ఈ విధంగా ప్రోత్సహించారు డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి సుధారాణి గారు. అలాగే డిపిఎం శ్రీనివాసరావు గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే వెలుగు సిబ్బంది, రైతు సాధికారిక సంస్థ సిబ్బంది అందరూ కూడా హాజరయ్యారు. ఇప్పుడు ప్రారంభిస్తున్నారండి. స్టాల్ని ప్రారంభించారు. లోపల స్టాల్లో అడుగుపెట్టారు. ఇప్పుడు అదిగోండి మేడం గారు టెంకాయ కొట్టి ఈ స్టాల్ని ప్రారంభిస్తూ స్టాల్ అంతా కూడా కలిగి తిరిగారండి. అంటే ఏ ఏ ప్రొడక్ట్స్ సొంతంగా తయారు చేసి శాంతి గారు ఆ స్టాల్లో డిస్ప్లే చేశారో అవన్నీ కూడా తాను స్వయంగా అన్నీ చూసి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అవన్నీ మనం కూడా చూద్దాం ఆవిడతో పాటు. ఇంకొంది అక్కడే మొత్తం చాలామంది మహిళలు కూడా హాజరయ్యారు. ఎందుకంటే మహిళలకి ఇది ఎంతో ప్రోత్సాహం. ఇలా మొత్తం జిల్లాలో 25 వరకు స్టాల్స్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక కూడా వేసుకున్నామని ఆమె మాట్లాడుతూ చెప్పడం జరిగిందనమాట. చూడండి ఒకసారి ప్రొడక్ట్స్, అందులో ఒకటి కాదండి, రాగులు, తర్వాత గంటెలు, ఊదలు, సామలు, కొర్రలు, మొత్తం అలసందలు, అన్ని రకాలండి. అన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా వాళ్ళు సొంతంగా చేసి, అలాగే పౌడర్స్ కూడా అవన్నీ పౌడర్ చేసి సొంతంగా మిల్లు పెట్టుకొని సొంతంగా చేసుకొని అవి కూడా అక్కడ డిస్ప్లే చేసి సేల్స్ చేస్తున్నారండి. వీళ్ళకి మంచి మార్కెటింగ్ సౌకర్యం కూడా అందిస్తామని చెప్పి మేడం గారు చెప్పారు. ఆవిడండి పక్కన ఉన్న ఆవిడ శాంతి గారండి.
ఈ విధంగా వెలుగు, డిఆర్డిఏ, రైతు సాధికారత సంస్థ ఇవన్నీ కూడా ప్రోత్సాహం అందిస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో లభ్యమయ్యే అన్ని ఉత్పత్తుల్ని ఈ స్టాల్లో పెట్టుకుని అవి మార్కెటింగ్ చేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఇది నిజంగా ఇది జిల్లాలో మొట్టమొదటి గిరిజన మహిళల చేత స్టార్ట్ చేసిన ఒక స్టాల్ అండి. ఇది ఎన్ని రకాల ఉత్పత్తులు ఉన్నాయో మీరే చూడండి. మేడం గారు అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అడిగి శాంతి గారికి మొత్తం ఆ మిల్లెట్స్ అన్నీ కూడా తెలుసుకున్నారు. అది మార్కెటింగ్ సౌకర్యం పార్వతీపురంలో కూడా ఒక స్టాల్లో మరి శాంతి గారికి అక్కడ ఏర్పాటు చేసి వారంలో కొన్ని రోజులు ఈ స్టాల్ని అక్కడ కూడా కొంత పెట్టడానికి ఈరోజు ప్రోత్సాహం అందించారు. ఇది గిరిజన మహిళలకి చాలా చక్కగా చేయూతను అందించినట్లు అవుతుందండి. సేంద్రియ ఉత్పత్తులను ఆస్వాదించే ఎంతోమంది వినియోగదారులకు ఇది నిజంగా శుభవార్త అవుతుందండి. ఎందుకంటే ఇవి మార్కెట్లో మనకు అందుబాటులో ఉండటం లేదు. మరి ఈ ఉత్పత్తుల గురించి, ఈ సేల్స్ సెంటర్ గురించి సరికొత్త విషయాలతో ఒక మంచి వీడియో మీకు అందించాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరెందుకు ఆలస్యం, వీడియో విషయాల్లోకి వెళ్ళిపోదాం. గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలోని ఒక మహిళ మణిరత్నం, పేరే శాంతి. ఈమె తనకున్న ఫామ్ ద్వారా రైతు సాధికారిత సంస్థ డిఆర్డిఏ అలాగే వెలుగు ప్రోత్సాహంతో ఎంతగానో శ్రమపడి ప్రకృతి సేద్యానికి ప్రాణం పోస్తూ నేల తల్లిని నమ్ముకుంటూ సేంద్రియ పద్ధతి ద్వారా ఎన్నో విజయాలు సాధిస్తూ అధికారుల అభినందనలు అందుకుంటోంది. సేంద్రియ వ్యవసాయ పంటలపై మెలకువలను తెలుసుకుని ఎన్నో శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అయి తను ఆ విధంగా సేద్యం చేస్తూ మరింతమంది గిరిజన మహిళలకు ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతోంది. ఎన్నో రకాల సేద్య పద్ధతులు, అలాగే నివారణ పద్ధతులు, తెగుళ్ళ నివారణ, ఇవన్నీ ఆధునిక పద్ధతులు, ఇవన్నీ కూడా మిళితం చేసుకుంటూ తన యొక్క కొద్దిపాటి భూమిలో సేద్యం చేస్తూ అద్భుతాలు సృష్టిస్తూ అందరినీ ఆకర్షిస్తోంది శాంతి.
ఇచ్చారు కదా, పొడి తయారు చేశారా? పొడి రెండు రకాల పొళ్ళు ఇచ్చారు మాకు మొన్న.
అదే స్ఫూర్తితో తన స్వయం కృషితో మండలంలోని దిగువమండ గ్రామంలో చిరుధాన్యాల ఉత్పత్తుల కేంద్రాన్ని ఏర్పాటు చేసి అధికారుల మన్ననలు పొందింది. ఈ కేంద్రం ఏర్పాటు వెనుక వీరందరి కృషి ఉందండి. రైతు కార్యక్రమ సంస్థ, వెలుగు మరియు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, అందరి కూడా ప్రోత్సాహం కూడా ఉంది. దానికి తోడు తన శ్రమ, అలాగే నిరంతర కృషి, పట్టుదల పెట్టుబడిగా పెట్టి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం అండి. ఈ కేంద్రాన్ని డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి సుధారాణి గారు, అలాగే డిపిఎం శ్రీనివాసరావు గారు, అలాగే వెలుగు సిబ్బంది, రైతు సాధికారత సంస్థ సిబ్బంది, చాలామంది మహిళలు, వివిధ ప్రాంతాల నుంచి మహిళలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి, అక్కడ అవన్నీ కూడా 100% న్యాచురల్గా పండించిన పంటలండి. ఇవన్నీ కూడా తన ఫామ్లో పండించిన పంటలు మరియు మహిళలు అందించిన పంటల్ని అక్కడ మార్కెటింగ్ చేస్తున్నారన్నమాట. అంతేకాకుండా ఈమె ఒక పిండి మిల్లుని తీసుకొని అందులోనే ఈ మొత్తం అన్నీ కూడా మిల్లెట్స్ తాలూకా పౌడర్స్ అన్నీ కూడా తయారు చేసి అక్కడే దాని ఉత్పత్తులను ఇస్తున్నారు. అలాగే ఏజెన్సీలో జరిగే కందులు, పెసలు, మినుములు, అలాగే చిరుధాన్యాల రకాలన్నీ కూడా సేకరించుకొని తను పండించినవి కాకుండా మహిళలు పండించినవి కూడా సేకరించుకొని అవన్నీ కూడా ఆ పౌడర్స్గా మార్చి అవన్నీ కూడా ప్యాకింగ్ చేసి తన కుటుంబ సభ్యులు తర్వాత మహిళల తాలూకా సహకారం తీసుకొని ఈ స్టాల్ని నిర్వహించడానికి ముందుకు వచ్చారండి. అంతేకాదండి, నేను ఈ ఉచిత విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని యాక్చువల్గా ప్రారంభించడానికి ముఖ్య కారకులు శాంతి గారేనండి. ఎందుకంటే సుమారుగా ఒక 100 మందికి పైగా సరిపోయేటట్లుగా అన్ని రకాల విత్తనాలు నాకు వారు అందించడం జరిగిందనమాట. అందుకు శాంతి గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయాలి. ఈ విధంగా పీడీ గారు స్టాల్లో చాలా వస్తువుల్ని చూసి అవి వారు ముందుగా పర్చేజ్ చేశారండి. ఆ చాలా వస్తువుల్ని ఆ పర్చేజ్ చేసే అమౌంట్ను కూడా శాంతి గారికి అందిస్తున్నారు. అది కూడా మన వీడియోలో చూడండి. ఈ నెక్స్ట్ వెజిటబుల్స్ కూడా తీసుకున్నారండి, అలాగే మిల్లెట్స్ తీసుకున్నారు, అలాగే కందిపప్పు తీసుకున్నారు. ఇవన్నీ కూడా తీసుకొని వారికి అందించడం జరిగింది.
ముఖ్యంగా అడిగితే ప్రెస్ తరపున అలాగే యూట్యూబ్ ఛానల్ తరపున, అంటే డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఏజెన్సీలో మొట్టమొదటి స్టాల్ అండి ఇది నాకు తెలిసి.
హ్మ్. ఓకే.
ఇటువంటివి ఇంకేమైనా ఉన్నాయా మన పార్వతీపురం మన్యం జిల్లాలో? ఇటువంటి వాటికి మన ప్రోత్సాహం ఎలా ఇస్తున్నాం అనేది ఒకసారి చెప్పండి.
సరే. అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధారాణి. నేను పీడీ డిఆర్డిఏ మన్యం పార్వతీపురం జిల్లాకి. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇక్కడ మండ అనే విలేజ్లో ఇట్లాంటి ఆర్గానిక్ ఫార్మ్ స్టోర్ అన్నది విత్ ఆల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. మిల్లెట్ ప్రోడక్ట్స్ అన్నీ వాటితో ఇట్లాంటి ఒక యూనిట్ అన్నది మన జిల్లాలో అసలు ఇప్పటి వరకు ఎక్కడా లేదండి. This is the first unit. And ఇక్కడ ఈ అమ్మాయి శాంతి అనే అమ్మాయి స్టార్ట్ చేసింది. నేను ఫస్ట్ ఇనీషియల్లీ 1 మంత్ బ్యాక్ ఈ మండల విజిట్కి వచ్చినప్పుడు తన్ని పరిచయం చేశారు మా ఏపీఎం గారు. ఈ స్టోరు ఇట్లా తన యొక్క ఇంటెన్షన్స్ అవి అన్నీ ఇచ్చేశారు. తనతో ఇంటరాక్ట్ అయిన తర్వాత నాకు అనిపించింది తనకి ఏదైనా ఒక విధంగా మనం సపోర్ట్ ఇస్తే ఒక ఎంటర్ప్రీనర్గా తను డెవలప్ అవ్వడానికి చాలా స్కోప్ ఉంది. తనకి కూడా విజన్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే తను కూడా she has done her PG and BEd both రెండు చేశారు. అండ్ ఇక్కడికి వచ్చి నేను చూసినప్పుడు విత్ హర్ ఓన్ This thing కొన్ని యూనిట్లు స్టార్ట్ చేసినాము. వెనకాల మనకి టర్మరిక్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది. అది ఎవరన్నా ఇస్తే కొన్నారా, లేదంటే నా సొంత డబ్బులతోనే కొన్నానమ్మా అన్నారు. మీకు ఇంకేం కావాలి, ఎటువంటి సపోర్ట్ కావాలి అని అంటే, నాకు ఫైనాన్షియల్లీ కొంత లోన్ ఏమన్నా మీరు ఇప్పించగలిగితే నేను ఇంకా నా ఒక ఐడియా ఇట్లా ఉంది, నేను ఇక్కడ అంతా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో అండ్ కస్టమర్స్కి అందరికీ 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో నేను ఉన్నాను అని తను చెప్పింది. అండ్ ఇవన్నీ తను ప్రొక్యూర్ చేసి ఎట్లా ప్రాసెసింగ్ చేస్తుందో సిస్టమేటిక్ విధంగా కూడా she explained. అన్నీ విన్న తర్వాత నేను కూడా ఇంప్రెస్ అయ్యాను. సో ఇమీడియట్లీ మేము వెళ్ళి ఉన్నతి ద్వారా లోన్ శాంక్షన్ చేయించి ఆ అమ్మాయికి ఇప్పించాము. ఈ యూనిట్ని ఇంకా ఎంకరేజ్ చేస్తాం మేము కూడా ఇలాంటి యూనిట్స్. అండ్ తను తయారు చేసే ఈ ప్రోడక్ట్స్ మాకు అక్కడ పార్వతీపురం జిల్లాలో కూడా హెడ్ క్వార్టర్స్లో కూడా అవైలబుల్గా చేయడానికి మేము కూడా మా స్టోర్ ఒకటి ఉంది. ఆ స్టోర్లో తనకి కొంత ప్లేస్ ఇచ్చి తన ప్రోడక్ట్స్ అన్నీ అక్కడ పెట్టే అవకాశం. మిల్లెట్ యూనిట్స్ అవుట్లెట్స్ మన జిల్లాకైతే ఒక 25 అవుట్లెట్స్ ఇట్లాంటివి ఓపెన్ చేయాలని టార్గెట్ ఇచ్చారు సిఈఓ ఆఫీస్ నుంచి. So we are trying to achieve that target. ఇట్లాగే ఇలా ఉమెన్ ఉన్న వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి we are encouraging them to start such units.
రుణాల పరిస్థితి ఏంటి మేడం? వీటికి ఏమైనా యూనిట్కి రుణాలు ఏమైనా
లోన్స్.
ఎస్, ప్రతి యూనిట్ వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్న వాళ్ళకి మనం బ్యాంక్ లింకేజ్ ద్వారా కానీ, స్త్రీనిధి ద్వారా కానీ, ఉన్నతి కానీ, సిఎఫ్ ద్వారా కానీ, పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ ఆల్ అన్ని ప్రాసెస్లో కూడా మనం వాళ్ళకి లోన్ ప్రాసెసింగ్ చేసి ఇచ్చే ఇది ఉంది, స్కోప్ ఉంది. We are also trying on that method.
Subsidy ఏమంటారు?
సబ్సిడీస్ అంటూ ఏమీ లేవండి. పిఎంఈజీపీలో, పిఎంఎఫ్ఎంఈలో సబ్సిడీ ఉంటుంది, కానీ ఇనీషియల్లీ సబ్సిడీ ఇప్పుడు ప్రస్తుతానికి టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. అంటే దాన్ని ఉంది కానీ over a period of time వస్తుంది. ఎప్పుడు అన్నది మనం సాయంకి ఇచ్చేయలేం. ఉన్నతి అనుకోండి, interest free loan. If you pay that installment correctly, చక్కగా ఇంట్రెస్ట్ లోన్ లేకుండా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మంచిది. అందుకనే తనకి ఉన్నతి ద్వారానే మేము ఇప్పించాము. And we will ensure that she'll pay every month installment without any delay, so that తనకి ఆ వడ్డీ లేకుండా ఉంటుంది. ఇంకా ఎంకరేజ్ చేస్తాం. తనకి ఇంకేమన్నా కావాలి అని అంటే పిఎంఈజీపీ ద్వారా కూడా ఇప్పించడానికి ట్రై చేస్తాం.
ఒక యూనిట్కి ఎంత రుణం ఇస్తారు మేడం మీరు మినిమం?
అంటే డిపెండ్స్ అండి, వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేస్తామా అని అంటున్నారు, ఏంటేంటి పెడతామా అంట ఉద్దేశం మీద డిపెండ్ అయ్యే యూనిట్ ఉంటుంది.
యూనిట్ బట్టి.
అంటే కొంతమంది ఓన్లీ రాగి అని, కొంతమంది ఓన్లీ ఫ్యూ ప్రోడక్ట్స్కి పరిమితి అవుతారు. తిన అన్ని వైడ్ రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. తిన దగ్గర వెజిటేబుల్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆవకాయలు అన్నీ కూడా పెడుతుంది.
హ్మ్.
సో తింది కొంచెం పెద్ద యూనిట్, 1 lakh కావాలన్నారు, 1 lakh ఇచ్చారు.
ఓకే.
వీడియో చూశారు కదా, వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. Thank you.